రాష్ట్ర ప్రగతి వాతావరణం ఇక్కడే కనబడుతుంది. డబుల్ ఇంజన్ సర్కార్, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల యొక్క మేలు కలయికతోటి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహాయ సహకారాలతోటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సాధించే దిశగా గడిచిన 1.5 సంవత్సరాలు 11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏదైతే ఆకర్షించామో ఆ స్ఫూర్తి స్పష్టంగా ఇవాళ ఈ యొక్క విశాఖ సమ్మిట్, ఇండస్ట్రియల్ సమ్మిట్లో స్పష్టంగా కనబడుతుంది. 70 పైగా దేశాల నుంచి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ యొక్క ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది. $15 బిలియన్ గూగుల్ డాటా కేంద్రం దగ్గర నుంచి ఒక చిన్న పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలకు కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాలని కల్పించే దిశగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నారు. సమ్మిళిత అభివృద్ధికి బాటలు వేస్తుంది ఈ విశాఖ సమ్మిట్. అత్యద్భుతంగా ఉంది. అద్భుతంగా అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో కూడా ప్రథమ స్థానానికి 2047 నాటికి ప్రపంచానికిలో వికసిత భారత్గా భారతదేశాన్ని చూపించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు సంకల్పిస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా చూపించాలనేటటువంటి విధంగా వారి యొక్క కార్యాచరణ సాగుతుంది. ఇది డబుల్ ఇంజన్ సర్కారు సాధించేటటువంటి విజయం. బీహార్లో కూడా ప్రజలు చూసాము, అద్భుతమైనటువంటి విజయాన్ని ఈరోజు కట్టబెట్టారు. డబుల్ ఇంజన్ సర్కారుతోటే అభివృద్ధి సాధ్యం, వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కారుతోనే సాధ్యమని వాళ్ళ బీహార్లో కూడా ప్రజలు స్పష్టంగా వారి యొక్క వైఖరిని చాటారు. చాలా ఆనందకరమైనటువంటి వార్త. ఒకవైపు అద్భుతంగా ఇక్కడ సమ్మిట్, రెండో వైపు బీహార్లో విజయం. డబుల్ ఇంజన్ సర్కార్ ఈ రాష్ట్రంలో దేశంలోనే అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తుంది అనేటటువంటిది స్పష్టమైంది.